వాతావరణ శాఖ రానున్న 48 నుంచి 72 గంటల్లోపు చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలకు భారీ వర్షాలు ప్రకటించిన నేపథ్యంలో మేమంతా కూడా పోలీస్ శాఖ, మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీస్ శాఖ సర్వసన్నద్ధంగా ఉంది. ముఖ్యంగా రైతులు కానీ, పిల్లలు కానీ వాగులు, వంకలు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమవుద్దులే దాటి వెళ్ళిపోతే అనుకుంటే మాత్రం కొట్టుకుపోయి ప్రాణాపాయం జరిగే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ చిట్టమూరు లిమిట్స్లో కూడా ఇద్దరు యువకులు వాగు దాటే క్రమంలో చనిపోవడం జరిగింది. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అందరూ కూడా మ్యాక్సిమం తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప ఇళ్ల నుంచి బయట రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే ఏదైనా ఎమర్జెన్సీ అవసరమైనప్పటికీ డక్కిలి పోలీసులు ఈ సమాచారం ఎస్ఐ నాకు సమాచారం ఇస్తే సర్వసన్నద్ధంగా ఉండి ఎలాంటి టైంలోనైనా సరే వచ్చి మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయని విజ్ఞప్తి చేస్తున్నాను.